పీఠాపురం డాక్టర్ అంబేద్కర్ సెంటర్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాత్మా గాంధీ విగ్రహాలకు ఉద్యోగులు వినతి పత్రం సమర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంటింటికి తిరిగి విధులు నిర్వహించడం వల్ల క్షేత్ర స్థాయిలో అవమానాలు ఎదురవుతున్నాయని తమ ఆత్మ గౌరవానికి భంగం కలుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు విద్యార్హతలకు అనుగుణంగా విధులు అప్పగించాలని అలాగే సచివాలయ ఉద్యోగులను మాతృశాఖలకు అప్పగించాలని వారు డిమాండ్ చేశారు ఇంక్రిమెంట్లు మంజూరు చేయాలని స్టేషన్ సీనియారిటీ ఆధారంగా పారదర్శక బదిలీల విధానాన్ని ప్రభుత్వం ఖరారు చేస్తూ ఉత్తర్వులు విడుదల చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది రాష్ట్ర జేఏసీ వైస్ చైర్మన్ షేక్ మహబూబ్ బాషా పి కన్నారావు వీర రాఘవులు ఎస్ రాంబాబు కాశీ విశ్వనాథ్ ప్రభాకర్ జెపివి ప్రసాద్ ఈశ్వర్ ఉదయ్ గంగాధర్ సునంద్ ఫణి పద్మ సత్య పి పరమేశ్వరి జ్యోతి అనిల్ సురేష్ రాజశేఖర్ సాయి ప్రభు భవానీ శ్యామల సీత మహాలక్ష్మి సందీప్ చంద్రశేఖర్ దత్తు తదితరులు పాల్గొని మెమరాండం అందజేశారు ఉద్యోగులు తమ సమస్యలు పరిష్కరించే వరకు శాంతియుతంగా తమ నిరసన కొనసాగిస్తామని స్పష్టం చేశారు అందరికీ నమస్కారం అండి నా పేరు షేక్ మహబూబ్ పాషా నేను ఏపీవీడబ్ల్యూఎస్ఈ జేఏసీకి రాష్ట్ర వైస్ చైర్మన్గా నిధులు నిర్వహిస్తున్నానండి ఇప్పుడు ప్రజెంట్ మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఫేస్ చేస్తున్నటువంటి ఆర్థిక మరియు అనార్థిక ఇతర సమస్యలపై మేము ప్రభుత్వానికి పోయిన నెల ఎనిమిదో తారీఖున ఒక మెమొరాండమ్ ఇవ్వడం జరిగింది అందులో మా యొక్క డిమాండ్స్ అనేవి కూడా అందులో కోడీకరించి మేము జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారికి పదిహేను రోజులు టైం ఇచ్చి మా యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది కదా మాకు ఎటువంటి చర్చలకి గవర్నమెంట్ పిలుపునివ్వలేదు దాని దానివల్ల మేము నెక్స్ట్ మా కార్యాచరణ ఏదైతే ఉందో ఆ కార్యాచరణ డిసైడ్ చేస్తూ మనం రీసెంట్గా మళ్ళీ మా జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారు లేకపోతే ఏడీసీ గారికి ఇచ్చాం ఆ తర్వాత ఎటువంటి చర్చలకి ఇంకా పిలవలేదు మమ్మల్ని ఇప్పుడు ముఖ్యంగా మా యొక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఫేస్ చేస్తున్నటువంటి ఆర్థిక అంశాలు వస్తే రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు పెండింగ్ ఉన్నాయి మరియు ఆరు సంవత్సరాలు ఒకే కేడర్లో ఏ ఉద్యోగి అయితే గవర్నమెంట్ ఉద్యోగి ఆరు సంవత్సరాలు ఒకే కేడర్లో ఉంటారో వాళ్ళకి అడ్వాన్స్ ఇంక్రిమెంట్ స్కీమ్ అని చెప్పేసి ఒక అడ్వాన్స్ ఇంక్రిమెంట్ కూడా రావాలి అది కూడా ఇంకా బకాయి ఉంది తొమ్మిది నెలల నుంచి మాకు ప్రొబిషన్ డిక్లరేషన్ ముందు తొమ్మిది నెలలు అని చెప్పారు తర్వాత ఇస్తామని చెప్పారు కానీ ఇప్పటిదాకా ఎక్కడ కూడా మాకు ఆ దాఖలు ఇచ్చిన దాఖలు లేవు గత ప్రభుత్వంలో మరియు ఈ ప్రభుత్వంలో కూడా చాలా రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది అయినా కూడా మాకు ఎటువంటి స్పందన లేదు తర్వాత ముఖ్యంగా ప్రతి ఉద్యోగి యొక్క భవిష్యత్తు డెవలప్ అవ్వాలంటే ప్రమోషన్ ఛానల్ అనేది కంపల్సరీగా ఉండాలి కొన్ని డిపార్ట్మెంట్లకు ప్రమోషన్ ఛానల్ ఇచ్చారు కానీ కొన్ని డిపార్ట్మెంట్కి ప్రమోషన్ ఛానల్ ఇంకా ఖరారు చేయలేదు సో దాని గురించి మేము కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది దానిపై కూడా చర్చ జరుపుతామని చెప్పారు ఇంకా చర్చలు ఏమీ జరపలేదు అండ్ తర్వాత ఇంకొక మరీ ముఖ్యమైనది ఏంటంటే సమయ లేకుండా ఒక గవర్నమెంట్ ఉద్యోగికి ప్రభుత్వం సెలవులు ఇచ్చినా కూడా అటువంటి సెలవులు కూడా లేకుండా ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాతో పని చేయించుకున్నారు అది కూడా మేము అంశం కింద చేర్చడం జరిగింది మరీ ముఖ్యంగా ఈరోజు ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అందరూ బయటకు వచ్చి ఈ నిరసన కార్యక్రమం వ్యక్తం చేసే ముఖ్య కారణం ఏంటంటే వాలంటీర్ విధులు ఇంటింటికి వెళ్ళి సర్వీసులు చేయండి అని చెప్పేసి మమ్మల్ని పోస్ట్ చేస్తున్నారు చాలా క్షేత్రస్థాయిలో చాలా ప్రాబ్లమెటిక్గా ఉంది కావున మమ్మల్ని ఏవైతే డోర్ టు డోర్ సర్వీసులు ఉన్నాయో ఆ డోర్ టు డోర్ సర్వీసుల నుంచి మరియు ఈ సర్వేల నుంచి మినహాయించి మమ్మల్ని కూడా మా ఉద్యోగం మా ఆఫీసుల నుంచి చేసే విధంగా ఒక జాబ్ చార్ట్ డిజైన్ చేసి జిఎస్ డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేస్తుందని కోరుతున్నాం మరీ ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే మా మాతృత్వ శాఖలకి మమ్మల్ని అప్పచెప్పండి అని చెప్పేసి కోరుతున్నాం గత ఆరు సంవత్సరాల నుంచి కోరుతున్నాం కానీ దానిపై ఎటువంటి స్పందన లేదు సో కాబట్టి ఇటువంటి సమస్యలు ఏవైతే మేము మెన్షన్ చేసామో అవి గవర్నమెంట్కి మరీ అంత ప్రెజర్ తెచ్చే సమస్యలైతే కాదు గవర్నమెంట్ అనుకుంటే ఆ సమస్యలు చాలా ఈజీగా సునాయాసంగా తీర్చవచ్చు కాబట్టి ప్రభుత్వం మాపై దృష్టి సాధించి మా యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ఎంత త్వరగా అవుతే అంత త్వరగా ఒక కమిటీ వేసి ఈ సమస్యలు పూర్తి చేస్తారని చెప్పేసి సద్వినియోగంగా కోరుకుంటున్నానండి నమస్కారం అండి మేము పిఠాపురం పీడబ్ల్యూఎస్సి జాక్ ప్రతినిధిగా ఉన్నానండి ముఖ్యంగా ఈరోజు మా ఉద్యోగస్తులందరూ కూడా సమావేశం అవడానికి ముఖ్య కారణం ఏంటంటే మాకున్న సమస్యలు గత ప్రభుత్వంలో కొన్ని సమస్యలు ఉన్నాయి ఈ ప్రభుత్వంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి వాటి మీద ప్రభుత్వంతో చర్చలు జరిపి మాకు ఫలప్రదంగా మా అందరి సమస్యలు కూడా తీర్చారని ఆశించాం కానీ మా జేఏసీ ఏదైతే ఉందో ఆ జేఏసీ మా గౌరవ జిఎస్డబ్ల్యూస్ డైరెక్టర్ గారితో చర్చలు జరపడానికి వెళ్ళిన తర్వాత మాకు సఫలంగా రాలేదు కావున మా జేఏసీ కార్యం భాగంగా నిన్న ప్రతి మండలం మరియు మున్సిపల్ ఆఫీస్ దగ్గర శాంతియుతంగా లెక్కలు ప్రదర్శన చేయడం జరిగింది అలాగే ఈరోజు మా సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా జాతీయ నాయకులకి మా వినతి ప్రతనం సమర్పించడం జరిగింది ముఖ్యంగా మా సమస్యలు ఏంటంటే మాకు గత ఆరు సంవత్సరాల నుంచి రెండు నాషనల్ ఇంక్రిమెంట్లు అలాగే ఆరు సంవత్సరాలు గుర్తున్న వాళ్ళకి అడ్వాన్స్డ్ ఇంప్రూమెంటు అలాగే మాకు ఏదైతే డిపార్ట్మెంట్లు ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రమోషన్ చాలా ముఖ్యంగా కల్పించలేదండి అలాగే మా డిజిగ్నేషన్ ఏదైతే ఉందో దాన్ని జూనియర్ ఎస్టెంట్ కేటరింగ్ పరిగణించి సీనియర్ ఎస్టెంట్స్కి వెళ్ళి ఇప్పించవలసిందిగా మేము అడగడం కూడా జరిగింది సో ఈ అంశాలన్నీ కూడా జేఏసీ ద్వారా గౌరవ ప్రభుత్వానికి డైరెక్టర్ గారికి వినిపించడం జరిగింది ఎటువంటి కూడా పిలుపు రాలేదు సో ఈ విధంగానైనా సరే మా బాధను మా ఆవేదనను ప్రభుత్వం గుర్తించి మాకు సానుకూలంగా ఒక కమిటీ ద్వారాగా కానీ ప్రభుత్వమే మాకు గౌరవ చర్చలకు పిలిచి మాకు ఫలప్రదంగా అన్నీ సమకూరుస్తుందని పూర్తిగా ఈ గవర్నమెంట్కి ఎటువంటి వ్యతిరేకం కాకుండా పూర్తిగా మాకు గౌరవ ముఖ్యమంత్రి గారి మీద అలాగే ప్రభుత్వం మీద పూర్తి నమ్మకంతో ఉన్నామని ఆశిస్తూ సెలవు